గత ఏడాది వరకు పొదలకూరులో ప్రశాంతంగా జరిగిన ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ ఏడాది ఒక ప్రైవేట్ కళాశాలకు పరీక్ష కేంద్రాన్ని కేటాయించడంతో వివాదాస్పదంగా మారింది. ఆ పరీక్ష కేంద్రానికి చెందిన కాలేజీ విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పరీక్షలు రాస్తున్నారు. ఆ ప్రైవేట్ పరీక్ష కేంద్రంలో మాత్రం ఆ కళాశాలకు పోటీ కళాశాలైన విద్యార్థులు ఆ కేంద్రంలో పరీక్షలు రాస్తున్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మాత్రం బెంచ్కి ఇద్దరు ఉండగా ప్రైవేటు కేంద్రంలో మాత్రం వారి పోటీ కళాశాల విద్యార్థులు పరీక్షలు రాస్తుండటంతో వారిని బెంచ్కు ఒక్కొక్కరిని కూర్చోబెట్టారు. దీంతో ఆయా కేంద్రాల వద్ద వారి పిల్లల్ని వదలడానికి వెళ్లిన తల్లిదండ్రులు, పరీక్ష రాస్తున్న విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పరీక్షా కేంద్రం కలిగిన ప్రైవేటు కళాశాల విద్యార్థులు మొత్తం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బెంచ్కి ఇద్దరు లెక్కన రాస్తుండగా ప్రైవేటు పరీక్షా కేంద్రంలో మాత్రం బెంచ్కు ఒక్కొక్కరిని చొప్పున వేసి పక్షపాతం చూపిస్తున్నారని దీనిపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. దీని వలన ప్రైవేటు పరీక్షా కేంద్రం కలిగిన కళాశాల విద్యార్థులు లబ్ధి పొందుతారని, తద్వారా మరో పోటీ కళాశాల విద్యార్థులు ఇబ్బంది పడతారని, ఇది సరైన పద్ధతి కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. రెండు కేంద్రాల్లో ఒకేలాగా పరీక్షల నిర్వహణ ఉండాలని వారు కోరుతున్నారు.